నెల క్రితం వచ్చేసేసి మా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ ఇరవై వారు కౌన్సిలర్ పరశురామ్ గారిని బాలకృష్ణ గారి సమక్షంలో కండువా బలవంతంగా వేయించారు. ఆ రోజు చూశారు అంతా మీరంతా కూడాను. ఆ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలరు, మిగతా ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు బలవంతంగా ఇంటి దగ్గరికి వెళ్ళి లాక్కొని వెళ్ళి మరి ఆ రోజు ఏదో పెద్ద భరోసా ఇస్తూ, అంటే వాడిని పెద్దగా డెవలప్మెంట్ చేపిస్తాము, నా ఎమ్మెల్యే ఫండ్ నుంచి లేకపోతే నా సొంత నిధుల నుంచి వాడిని డెవలప్మెంట్ చేపిస్తామంటని చెప్పేసి ఆ రోజు కొన్ని మాయ మాటలు చెప్పి మా కౌన్సిలర్ని ఆ రోజు బలవంతంగా పార్టీలో చేర్పించుకోవడం అనేటువంటిది జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని కండువా వేసి వదిలేసినారే తప్ప ఆ పార్టీకి సంబంధించినటువంటి ఏ ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఏ ఒక్కరు కూడా అతన్ని పట్టించుకున్న పాపాన పోలే. తెలుగుదేశం పార్టీలో ఇది ఇప్పటి వరకు జరుగుతూ ఉంది. వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులకి ఎంత ప్రాధాన్యతనిస్తా ఉన్నారు అనేటువంటిది దానికి ఉదాహరణ మన పరశురామ్ గారు. కాబట్టి లోకల్గా ఉన్నటువంటి వ్యక్తులు మా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ద్వారానే ఏదైనా కానీ అభివృద్ధి కావచ్చు, మరి మరితర ఏ పనులైనా కూడా చేయడానికి అవకాశం ఉంటుందనేసి భావించి ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆయనకి మన బాబురెడ్డి అన్న యొక్క ఆయన యొక్క పిలుపు మేరకు మన పరశురామ్ గారు ఈరోజు మళ్ళా మా పార్టీలోకి రావడం అనేటువంటిది జరిగిందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Media మిత్రులకు, మన పార్టీ పెద్దలందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మన పరశురామన్న గూటికి చేరుకున్నాడు ఈరోజు, సొంత గూటికి. మన పార్టీలో ఎంత స్వేచ్ఛందం ఉందో అని ఈరోజు మనం తెలుసుకోవచ్చు. ప్రలోభాలకి గురి చేసి వాళ్ళు అవతల పిలుచుకున్నారు మన కౌన్సిలర్ని. ఈరోజు మన పరశురామన్న వాళ్ళకి మనకి ఉన్న తేడా తెలుసుకొని సొంత గూటికి ఈరోజు వచ్చినారు. Welcome back అన్న.
Thank you.
ఖచ్చితంగా ఇది చూపిస్తోంది వైఎస్ఆర్సీపీ జెండా ఇతూరి హిందూపురం నియోజకవర్గంలో మేము ఎగరగొడతామని.
Y S R party పెద్దలకు మరియు మీడియా మిత్రులు పెద్దలకు అందరికీ నమస్కారాలు. నేను ఆవేశంతో, తెలియక ఆవేశంతో ఆ రోజు పోవడం జరిగింది. కానీ అక్కడ అభివృద్ధి చేస్తారని ఇంతవరకు మాట్లాడేది ఫోన్లో కానీ ఏమి కానీ పార్టీ మీటింగులు కానీ ఏమి ఒక కొన్ని విషయాలు కూడా ఫోన్లు చేయడం లేదు. అందుకోసమే నా సొంత గుడికి నేను వచ్చినాను.
ఎక్కడ అభివృద్ధి స్వామి?
ఏ పార్టీకి పోయినావు, ఏ మళ్ళీ ఎందుకు వచ్చినావు?
టీడీపీలో పోయినాను, మళ్ళీ వైఎస్ఆర్సీపీకి నేను వచ్చినాను.
కారణం ఏంటి స్వామి? వెళ్ళడం ఏమి, రావడం ఏమి?
సార్, అక్కడ అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు, వెళ్ళాము సార్.
ఎక్కడ అభివృద్ధి?
టీడీపీలో ట్వంటీ వన్లో అభివృద్ధి చేస్తాము చెప్తున్నారు, వెళ్ళాము. అక్కడుండే వాళ్ళే ఒక పార్టీ నాయకులే కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు. పోయినా సరిగ్గా రెస్పాన్స్ లేకుండా నా సొంత గుడికి నేను వచ్చినాను. మళ్ళా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయని ప్రజలంతా వాళ్ళలో ఉండే వాళ్ళంతా కొంతమంది కాకుండా అక్కడుండే పార్టీ వాళ్ళే మన పార్టీలోకి వస్తున్నారు, టీడీపీలోకి వైఎస్ఆర్లోకి. అందుకే ప్రజల నిర్ణయం తీసుకొని మన దీపిక అక్కకి గెలిపించేకి నేను ముందు సైనికుడిగా వచ్చినాను. మన జగన్ సీఎంగా గెలిపిస్తున్నాను.